సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరు వచనంలో దేవుడు చెప్తున్నాడు, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఇక్కడ దేవుని వాక్యంలో చెప్పబడుతూ ఉన్న మాట ఏమిటంటే, బాలుడికి నడవలసిన త్రోవ వాడికి నేర్పాలి. నేర్పేది ఎవరు? తల్లి తండ్రి నేర్పాలి. ఏ సమయంలో నేర్పాలి? బాలుడుగా ఉన్నప్పుడే నేర్పాలి. అలా నేర్పితే గనక వాడు పెద్దవాడైనప్పుడు ఆ నేర్పిన దారి ఏదైతే ఉందో, నేర్పిన త్రోవ ఏదైతే ఉందో దాని నుండి తొలగిపోడు. కరెక్ట్గా ఆ త్రోవలో ఉంటాడు. ఒకవేళ నేర్పాల్సిన నీవు నేర్పలేదు, అతడు ఆ త్రోవలో ఉంటాడా అసలు? మళ్ళీ అడుగుతున్నాను, బాలు నడవలసిన త్రోవను వాడికి నేర్పాలి, నువ్వు నేర్పలేదు, అప్పుడు ఏమవుతాడు? త్రోవ తప్పిపోతాడు. నేర్పాల్సిన విధం నేర్పలేదు కాబట్టి వాడు ఏం చేస్తాడు? త్రోవ తప్పిపోతాడు. త్రోవ తప్పిపోతే ఏం జరుగుతుంది? వాడి జీవితం నాశనం అవుతుంది, వాడి కుటుంబ జీవితం నాశనం అవుతుంది. నీవు వాడికి సరిగ్గా త్రోవ నేర్పలేదు కాబట్టి నీ మీద కూడా నింద పడుతుంది. కాబట్టి కొన్నిసార్లు పిల్లలకు కష్టమైన, శ్రమైన, వాళ్ళకి ఇబ్బంది కలిగిన, కఠినంగానైనా సరే వాళ్ళు నడవాల్సిన త్రోవ వాళ్ళకు నేర్పాల్సిందే. అలా నేర్పకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో ఒక చిన్న ఉదాహరణ మనం ఈ రాత్రికాల సమయంలో చూద్దాం. నేర్పితే భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, నేర్పకపోతే వాళ్ళ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అని ఒక చిన్న ఉదాహరణ పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చదువుకుందాం. చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం. ఈ మొదటి సమూయేలు గ్రంథం మొదటి రెండు అధ్యాయాలు కనుక మనం చదివితే ఇక్కడ రెండు కుటుంబాల గురించి ఇక్కడ మనకు చెప్పబడుతూ ఉంది. మొదటి కుటుంబం ఎవరంటే ఎల్కానా అనే వ్యక్తి యొక్క కుటుంబం. ఈ వ్యక్తి యొక్క కుటుంబంలో తనకు ఇద్దరు భార్యలు ఉన్నారు, హన్నా, పెనిన్నా. ఈ పెనిన్నాకు పిల్లలు కలిగారు, హన్నాకు పిల్లలు లేరు. హన్నా ప్రార్థన చేసింది, భక్తి కలిగింది, దేవుడు ఆమె మొర విన్నాడు, ఒక బిడ్డను ఇచ్చాడు. అతని పేరు సమూయేలు. ఇతను ఒక బిడ్డ, ఒక వ్యక్తి.
ఇదే సమయంలో ఈమె ఎక్కడికైతే వెళ్ళి ప్రార్థన చేసిందో దేవుని మందిరంలో, ఆ మందిరాన్ని నడిపిస్తున్నటువంటి యాజకుడు ఉన్నాడు, ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరు ఏలీ. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళిద్దరి పేర్లు హోప్ని, ఫినెహాసు. ఇక మొదటగా హన్నా యొక్క కుమారుడు గురించి చూద్దాం. ఈ హన్నా భక్తి కలిగిన స్త్రీ. ఈమెకి ఎంతకాలానికి పిల్లలు లేకపోయేటప్పటికీ దేవుని సన్నిధిలో ఈమె మోకరించి తన జీవితంలో ఉన్నటువంటి బాధనంతా కూడా, తన హృదయంలో ఉన్నటువంటి వేదనంతా కూడా దేవుని సన్నిధిలో విన్నవించుకున్నప్పుడు దేవుడు ఆమె ప్రార్థన విని ఒక కుమారుణ్ణి దయచేశాడు. అతని పేరే సమూయేలు. ఎప్పుడైతే ఈ కుమారుణ్ణి దయచేశాడో హన్నా అనుకుంది, నేను దేవుని మందిరానికి మళ్ళా వెళితే గనక ఈ బిడ్డను దేవుని సన్నిధిలో దేవునికే ప్రతిష్ఠిస్తాను అనుకొని పాలు విడిచేంత వరకు మరలా మందిరానికి రాలేదు. ఈ సమూయేలు యొక్క తల్లి హన్నా బాల్యదినము నుంచి తన బిడ్డకు మంచిగా భక్తి నేర్పుకుంది. దేవుని సన్నిధిలో ఎలాగ ఉండాలో నేర్పింది. ఏమండి, నేర్పిందని నీ రుజువేంటండి? అక్కడ ఉందా అండి నేర్పింది అని ఉందా అండి? లేదు. మరి ఎట్లా చెప్తున్నారండి? ఎట్లా చెప్తున్నామంటే, పాలు విడిచిన తర్వాత ఈ హన్న తల్లి ఆ సమూయేల్ని దేవుని మందిరంలోకి తీసుకొచ్చి అక్కడ ఉన్న దైవజనుడితో చెప్తుంది, అయ్యా, నాకు బిడ్డను ప్రసాదించమని ప్రార్థన చేసిన స్త్రీని నేనే, దేవుడు నా మొర ఆలకించాడు, ఇదిగో నాకు గనక గర్భఫలం ఇస్తే ఈ బిడ్డను దేవునికే ప్రతిష్ఠిస్తానని నేను మొక్కున్నాను, కాబట్టి ఇదిగో ఈ బిడ్డ ఇక వాడు జీవితాంతం దేవునికే ప్రతిష్ఠితుడవుతాడు అని చెప్పినప్పుడు అక్కడ సమూయేలు చేసిన పని అక్కడ మనకు రాయబడి ఉంది. అది చదువుదాం ఒకసారి. మొదటి అధ్యాయం
ఇరవై ఎనిమిదవ వచనం.
ఇరవై ఎనిమిదవ వచనం చదువుతున్నాం.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవా నాకు
ప్రతిష్ఠించుచున్నాను.
యెహోవాకు ప్రతిష్ఠించున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అని చెప్పాడు.
తాను బ్రతుకు దినములన్నిటిలో వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు
ఎప్పుడైతే ఈ తల్లి ఈ మాట చెప్పిందో అక్కడ సమూయేలు చేస్తున్న పని ఒకసారి చూడండి.
అప్పుడు అప్పుడు వాడు యెహోవాకు
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కాడు. ఎంత వయసు అనుకుంటున్నారు సమూయేలుకి? ముప్పై నలభై సంవత్సరాలు వచ్చింది అనుకుంటున్నారు ఏంటి? ఆరు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాల పాలు విడిచాడు. ఐదు, ఆరు, ఏడు ఆ ఏజ్లోనే, ఆ వయసులోనే ఏం చేస్తున్నాడు? దేవుని మందిరంలో సాష్టాంగపడి మొక్కుతున్నాడు. ఏ మాట విన్నప్పుడు?
ఇదిగో ఈ బిడ్డనాయనా నీకు ప్రతిష్ఠిస్తున్నాను, తాను బ్రతికే దినములన్నీ కూడా ఇతడు నీకు ప్రతిష్ఠితుడు అని చెప్పగానే వెంటనే అవును తండ్రి, నేను నీకు ప్రతిష్ఠితుడినే అన్నట్లుగా సమూయేలు దేవుని సన్నిధిలో సాష్టాంగపడి నమస్కారం చేశాడు. ఇంకా సమూయేలుకి తల్లి భక్తి నేర్పిందని మనం ఎట్లా చెప్తామండి అనంటే, దేవునికి ప్రతిష్ఠితుడు అని చెప్పగానే మొదట ముందు దేవుని సన్నిధిలో సాష్టాంగపడి నమస్కారం చేశాడు. ఇక సమూయేలు తల్లి అతన్ని మందిరంలో విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు, అమ్మా నేను కూడా వస్తా నీ వెనకాలని ఏడవల, అమ్మా నేను కూడా నీ వెనకాలే వస్తాను అని ఏడ్చుకుంటూ రాలా వెనక్కి. అంటే ఆ వయసులోనే తన పరిస్థితి ఏమిటో, తాను ప్రతిష్ఠించబడిన వాణ్ణి, నేను దేవుని మందిరంలోనే ఉండాలి అనే గ్రహింపు సమూయేలుకు వచ్చింది. అంటే హన్నా మొదటానికి ఏం చెప్పిందంటే, నాయనా నీవు దేవునికి ప్రతిష్ఠితుడివి, నీవు దేవునికి సంబంధించిన వాడివి, నీవు దేవుని మందిరంలోకి వెళితే ఇక నీవు అక్కడే ఉండాలి, జీవితాంతం నువ్వు దేవుని పనే చేయాలి అని చిన్నతనం నుంచి నేర్పేసింది తల్లి. అందుకనే మందిరంలోకి రాగానే సాష్టాంగపడి నమస్కారం చేశాడు. తల్లి విడిచిపెట్టి వెళ్తూ ఉంటే తల్లి వెనకాలే పడి పోలేదు. పోయాడా? లేదు. ఇంత భక్తి తల్లి బాల్య దినంలోనే నేర్పింది సమూయేలుకి. అందుకనే సమూయేలు జీవితాంతం చూసుకుంటే ఎక్కడా తప్పిపోయిన దాఖలాలు లేవు. బాల్యదినం నుంచి సమూయేలు ఎంత భక్తిగా ఉన్నాడంటే, అక్కడ దేవుడు మాట్లాడడానికి ఆ రోజుల్లో దేవుడు మాట్లాడడమే చాలా అరుదు. అట్లాంటి సమయంలో ఆ చిన్న బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడాడు ఆ రోజుల్లోనే. ఈ చిన్న బాలుడు సమూయేలు దేవుని మందిరంలో ఉండి ఆ దీపాల దగ్గర ఉండి నిద్రపోతున్న ఆ సమయంలో దేవుడు పిలిచాడు. రెండవ అధ్యాయంలో సమూయేలు అని పిలిచాడు. అప్పటికి సమూయేలుకి దేవుని స్వరం అంటే ఏంటో తెలియదు. బహుశా సమూయేలు అని పిలిచారు, బహుశా ప్రవక్త గారేమో, ఏలీ పిలిచాడేమో అనుకొని, అయ్యా పిలిచారు గండి, నేను వచ్చానండి అని అన్నాడు. ఈ ఏలీ అన్నాడు, సమూయేలు నేను నిన్ను పిలవలేదయ్యా, వెళ్ళి పడుకో ఎప్పటిలాగానే అన్నాడు. దేవుడు సమూయేలును రెండోసారి పిలిచాడు, సమూయేలు అని. మళ్ళీ పిలిచాడేమో ప్రవక్త గారని మళ్ళీ వెళ్ళాడు. అయ్యా పిలిచారు కదండి, వచ్చానండి అన్నాడు.
ఈయనకేం అర్థం కాలేదు ఏలీ గారికి. నేనైతే పిలవలేదు, మరి ఎవరో ఇతన్ని పిలుస్తున్నారు, బహుశా దేవుడే ఇతన్ని పిలుస్తున్నాడేమో, దేవుడే ఇతనితో మాట్లాడుతున్నాడేమో అనుకున్నాడు. అనుకొని, అయ్యా సమూయేలు, నేనైతే నిన్ను పిలవలేదు, ఒక పని చెయ్యి, ఈసారి నిన్ను ఎవరైనా పిలిస్తే ఈ మాట చెప్పు, దేవా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని పలుకు అన్నాడు. ఏమన్నాడు? నీ దాసుడు ఆలకిస్తున్నాడు నాయనా, చెప్పు నాయనా అని చెప్పు అన్నాడు. సరే అని సమూయేలు ఎప్పటిలాగానే వెళ్ళి పడుకున్నాడు. పడుకోగానే దేవుడు పిలిచాడు, సమూయేలు సమూయేలు అని పిలిస్తే అప్పుడు సమూయేలు అన్నాడు, అయ్యా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవు సెలవి అయ్యా అన్నాడు. అప్పుడు దేవుడు ఏలీ కుటుంబం గురించి, వాళ్ళ యొక్క భవిష్యత్తు అంతటి గురించి చిన్నవాడైన సమూయేలుకు తెలియజేశాడు. సమూయేలు యొక్క వయసు ఎంత? చిన్నతనమే. కానీ దేవుడు తన హృదయాన్ని, తన భవిష్యత్తు విషయాలని ఆయనతో పంచుకోవడానికి, ఆ చిన్న పిల్లోడితో పంచుకోవడానికి దేవుడు ఏమాత్రం కూడా వెనకాడలేదు. అంటే సమూయేలు యొక్క భక్తి జీవితం చిన్నతనములోనే అలాగా ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనలను మనం ఒక్కసారి పరీక్షించుకుంటే మన పిల్లలు ఎలా ఉన్నారు? బాల్య దినములోనే దేవుడు వారితో సంభాషించగలిగే అంత భక్తి జీవితాన్ని కలిగి ఉన్నారా? బాల్య దినములోనే దేవుని సన్నిధిలో ఒక క్రమంగా, ఒక పద్ధతిగా, చక్కగా సాష్టాంగపడినట్లుగా సమూయేలులాగా మన పిల్లలు ఉన్నారా? మనలను మనం చూసుకోవాలి. ఒకవేళ ఇలాగా నీ పిల్లల్ని కనుక నీవు దేవుని మార్గంలో పెంచగలిగితే, ఇలాగా నీ పిల్లలకు కనుక దేవుని నడవలసిన ఆ త్రోవ, దేవుని యొక్క త్రోవ నీవు నేర్పగలిగితే వాళ్ళు ఎన్నడీ కూడా తప్పిపోరు. సమూయేలు తన జీవిత కాలంలో ఎప్పుడూ కూడా తప్పిపోలేదండి. బాలుడుగా ఉన్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. యవనస్తుడిగా ఉన్నప్పుడు దేవునితోనే ఉన్నాడు. పెద్దవాడైనప్పుడు దేవునితోనే ఉన్నాడు. వృద్ధుడైనప్పుడు కూడా దేవునితోనే ఉన్నాడు. తప్పిపోలేదు. ఇది ఒకళ్ళ యొక్క జీవితం. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు తల్లి నేర్పిన భక్తి జీవితం అది, తల్లి నేర్పిన త్రోవ అది. ఇది ఒకళ్ళ జీవితం అయితే, ఇదే సమయంలో జాగ్రత్తగా వినండి, అదే ప్రాంతంలో ఏలి అనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ మందిరంలో ఉన్నటువంటి యాజకుడు, ప్రవక్త. ఇతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇందాకలు చెప్పినట్లుగా హోప్ని, ఫినిహాసు. ఈ ఇద్దరు కుమారులకి ఈయన ప్రవక్తే, యాజకుడే, కానీ భక్తి నేర్పల. ఎలాగ ఉండాలి దేవుని సన్నిధిలో అనేది నేర్పలేదు. అలాగ వదిలేశాడు. వదిలేస్తే వీళ్ళ జీవితం ఏమైందో తెలుసా? వీళ్ళు ఎదిగారు, పెద్దోళ్ళు అయిపోయారు, ఈయన ముసలోడు అయిపోయాడు తండ్రి. మరి ఏం చేయాలి? దేవుని మందిరంలో యాజకత్వం జరిగించే పని ఎవరు చేయాలి? ఇక కొడుకులకు అప్పచెప్పాడు. ఎవరికి అప్పచెప్పాడు? కొడుకులు ఇద్దరికి అప్పచెప్పేశాడు. నాయనా జాగ్రత్తగా యాజకత్వం జరిగించండి, నేనా ముసలి వాడిని, లేవలేను, నా వల్ల కావట్లేదు, ఇక నా పని నా బాధ్యత మీదే అని చెప్పేసి అప్పగించేశాడు. మరి వీళ్ళు భక్తి కలిగిన వాళ్ళైతే తండ్రిలాగా సరిగ్గా చేసి ఉండేవాళ్ళు. కానీ వీళ్ళు భక్తి కలిగిన వాళ్ళు కాదు. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే బలి అర్పించడం కోసం స్త్రీలు తీసుకొస్తే బలి అర్పణలు ఆ తీసుకొచ్చిన ఆ స్త్రీలను చెరిచేవాళ్ళు వీళ్ళు, ఆ స్త్రీలతో తప్పు జరిగించేవాళ్ళు వీళ్ళు. ఈ విషయం ఆ విషయం తండ్రి చెంతకు చేరింది. తండ్రి చెవిని పడిందయ్యా, ఇద్దరు కొడుకులు నీ ప్లేస్లో పెట్టావు యాజకులుగా, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా నీకు? బలి తీసుకొచ్చిన ఆ స్త్రీలతో శయనిస్తున్నారయ్యా వీళ్ళు, తప్పు జరిగిస్తున్నారయ్యా వీళ్ళు. అంతేకాదయ్యా, ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే ఎవరైనా సరే బలి అర్పించి ఆ బలి మాంసాన్ని ఉడకబెడుతున్నప్పుడు ఈ యాజకుడు యొక్క పద్ధతి ఏమిటంటే మూడు ముళ్ళున్న కొంకిని తీసుకుంటాడు. తీసుకొని ఆ కుండలో ముంచుతాడు. ముంచి ఆ మూడు కొంకీలకు ఎంతైతే మాంసం వస్తుందో అది యాజకుని యొక్క వంతుగా, యాజకుని యొక్క భాగంగా తీసుకునేవాడు. అది పద్ధతి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముందుగానే, అబ్బాయి బలి అర్పించావా, మా వాట మాకు ఇచ్చేయి. అదేందయ్యా, ఉడికించేటప్పుడు కదా తీసుకోవాల్సింది. ఏయ్, ఉడికిన మాంసం నీకు ఎందుకయ్యా, మాకు పచ్చి మాంసమే కావాలి, ఇస్తావా లేదా అని బలవంతంగా వసూలు చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఇది జరుగుతుందో ప్రజలు దేవుని సన్నిధికి వచ్చి బలి అర్పించడానికి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. ఆ రకంగా యాజకత్వాన్ని నాశనం చేసేశారు వీళ్ళిద్దరూ కలిసి. చివరకు వీళ్ళ యొక్క అంతం ఏమైంది ఇది చెప్తున్నాం. వీళ్ళ అంతం ఏమైందంటే ఒకానొక సమయంలో ఫిలిస్తీన్లకి ఇశ్రాయేలుకి యుద్ధం జరిగింది.
జాగ్రత్తగా వినండి. యుద్ధం జరిగింది. యుద్ధం జరిగే సమయంలో ఈ ఇశ్రాయేలీయులు ఓడిపోతా ఉన్నారు, ఫిలిష్తీయుల ముందు నిలవలేకపోతున్నారు. వీళ్ళు ఏమనుకున్నారంటే, అరే మనం ఇశ్రాయేలీలు, దేవుని ప్రజలు, అయినా సరే మనం ఓడిపోతున్నాము. ఎందుకు ఓడిపోతున్నాం మనం అసలు? ఓహో, దేవుని మందసం అక్కడుంది, మనమేమో యుద్ధ భూమిలో ఉన్నాం, కాబట్టి దేవుని మందసాన్ని ఇక్కడ తెచ్చుకుంటే మనం గెలుస్తాం అనుకొని దేవుని మందసాన్ని ఆ దేవాలయంలో నుంచి యుద్ధ భూమిలోకి తెచ్చేసుకున్నారు. మరి మందసం వచ్చిందంటే మందసంతో పాటు మరి యాజకులు కూడా రావాలి కదా. ఇద్దరు యాజకులు వచ్చేసారు. ఎవరు? ఏలి యొక్క ఇద్దరు కుమారులు వచ్చేసారు, ఆ మందసం దగ్గర ఉన్నారు. ఇక ఇశ్రాయేలీయులు కేకలేస్తా ఉన్నారు, ఓ ఇక మా దేవుడు మా దగ్గరికి వచ్చేసాడు, ఇక మాకు విజయం వస్తుందని ఓ గట్టిగా కేకలేశారు. ఎదురుగా ఉన్న ఫిలిస్తీన్లు ఏంటి వీళ్ళు ఇంత గట్టి కేకలేస్తున్నారు, ఏం జరిగింది అని ఆరాధిస్తే, ఏమి లేదు, మందసాన్ని తెచ్చుకుపెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ దేవుడే వాళ్ళ మధ్యకు వచ్చాడని వాళ్ళు సంతోషపడుతున్నారు, వాళ్ళు గెలుస్తామని ఆనందపడుతున్నారు అనేసరికి ఫిలిస్తీరా అధికారి అన్నాడు, అబ్బాయి జాగ్రత్త, ఆ దేవుడు చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడంటే ఐగుప్తీలందరినీ కూడా నదిలో ముంచేసిన వాడు, ఐగుప్తు అందరినీ కూడా ఎర్ర సముద్రంలో ముంచేశాడు. అట్లాంటి గొప్ప దేవుడు. ఈ దేవుడు ముందు మనం గెలుస్తామో లేదో తెలియదు, కానీ జాగ్రత్త, బలంగా ఉండండి, గట్టిగా యుద్ధం చేయండి అని ధైర్యం చెప్పి తోలాడేశాడు. మొత్తానికి జరిగింది ఏంటంటే, ఈ ఫిలిస్తీన్లు వచ్చేశారు, ఇస్రాయేల్ మీద పడ్డారు, ఇస్రాయేల్ అందరినీ వధించేశారు. మొత్తానికి ఇస్రాయేల్ అందరూ ఓడిపోయారు. అలా వధించే సమయంలోనే ఆ మందసం దగ్గరికి వచ్చేశారు. ఆ మందసం దగ్గర ఉన్న ఇద్దరు యాజకుల్ని, అంటే హోప్నీని ఫినేహాసుని కత్తితో చంపేశారు. ఇద్దరికి పెళ్ళిళ్ళయినాయి, ఇద్దరిని యవన కాలంలోనే చంపేశారు. ఏమి జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. అసలు యుద్ధ భూమికి వెళ్లాల్సిన పని యాజకులది ఎందుకు అసలు లేదు? ఆ అవసరం దేవుడు కల్పించాడు. కల్పించి వాళ్ళు యవన కాలంలో ఉండగానే వాళ్ళు చనిపోయేలాగా ఇదిగో పరిస్థితులన్నీ కూడా వాళ్ళ జీవితంలోకి వచ్చేసాయి. ఈ రెండు జీవితాలను ఒకసారి పరిశీలించండి. ఒక పక్క చూస్తేనేమో సమూయేలు బాల్యం నుంచి దేవుని కొరకు కరెక్ట్గా నిలబడినవాడు, ఈ ముసలితనంలో కూడా దేవునితో నడిచినవాడు. మరో పక్క చూస్తే యాజకుడి కొడుకులు ఇద్దరు. ఎవరి కొడుకులు? యాజకుని కొడుకులే. కానీ భక్తి లేదు, ప్రార్థనా జీవితం లేదు. సరిగదా ఇదిగో అన్యాయం చేస్తూ వచ్చారు, వ్యభిచారం చేస్తూ వచ్చారు. అట్లాంటి వాళ్ళకి దేవుడు శిక్ష విధించాడు, మరణం. ముసలితనంలో కాదు, యవ్వన కాలంలోనే మరణ శిక్ష దేవుడు విధించాడు. దేవుడు విధించాడు అనే దానికంటే కూడా వాళ్ళ జీవితంలో వాళ్లే కొని తెచ్చుకున్నారు అంటం చాలా మంచిది.
ఈ ఇద్దరి జీవితాలు చూడండి ఒకసారి. ఒక పక్క సమూయేలు బాల్యం నుంచి దేవుని యొక్క మార్గంలో ఉన్నాడు. దేవుడు ఉన్నతంగా ఆయన లేవనెత్తాడు. నలభై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు ఏకదాటిగా ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతిగా ఉన్నాడు, దావీదు రాజులాగా. దావీదు రాజు ఎలాగైతే నలభై సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలన చేశాడు ఇశ్రాయేలీయుల్ని, రాజులు లేకముందు న్యాయాధిపతిగా, న్యాయం తీర్చేవాడిగా సమూయేలు నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా పరిపాలించాడు. మరి ఇంకో పక్క చూస్తే దైవజనుడు కొడుకులే, ప్రవక్త కొడుకులే దేవుని మార్గంలో లేరు. వాళ్ళ సొంత మార్గంలో వెళ్ళిపోయారు. యవ్వన కాలంలోనే మరణించారు. సరే, వీళ్ళు మరణించారన్న సంగతి చిన్నగా పట్టణంలో ఏలీకి తెలిసింది. ఒక వ్యక్తి యుద్ధ భూమి నుంచి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఏలీ దగ్గరికి వచ్చేసాడు. ఏలీకి అప్పటికి ముసలివాడైపోయాడు, బాగా ఒళ్ళు వచ్చేసింది, కంటి చూపు సరిగ్గా కనబట్టలేదు. ఒక కుర్చీలో కూర్చున్నాడు అట్లాగే పీఠం మీద. ఎవరో యుద్ధ భూమి నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నారు అనే సంగతి తెలిసి, అయ్యా ఎక్కడి నుంచి వస్తున్నావు? నేనండి యుద్ధ భూమిలోంచి వస్తున్నానండి. ఏం జరిగింది అక్కడ? అక్కడండి ఇశ్రాయేలు అందరూ ఓడిపోయారండి, ఎటోళ్ళటే పారిపోతున్నారండి, ఫిలిస్తీన్లు వచ్చి అందరినీ చంపేశారండి, మర్చిపోయాను చెప్పటం, మీ ఇద్దరు కొడుకులను కూడా చంపేశారండి. ఏమన్నాడు? మీ ఇద్దరు కొడుకులను చంపేశారు, దేవుని మందసాన్ని వాళ్ళు పట్టుకొని పోయారు. ఏం చేయింది? మందసాన్ని కూడా పట్టుకొని పోయారు, మీ ఇద్దరు కొడుకులను కూడా చంపేశారు అని అనగానే ఏలీకి ఒక్కసారిగా ఇంకా ఏం చేయాలో అర్థం కాల, షాకు. ఇద్దరు కొడుకులు వయసులో ఉన్నవాళ్ళు చనిపోయారు, దేవుని మందసం కూడా శత్రువుల చేతికి చిక్కిపోయింది. ఇక ఏం తెలియక తెలియక అక్కడి నుంచి అక్కడే వెనక్కి పడ్డాడు. బాగా వయసున్నోడు కదా, లావున్నోడు కదా, ఒళ్ళున్నోడు కదా, అక్కడి నుంచి అక్కడే మెడ విరిగి చనిపోయాడు. ఏం జరుగుతుందో చూడండి. పిల్లలను దేవుని మార్గంలో పెంచలేదు, వాళ్ళకి నాశనం వాళ్ళు తెచ్చుకున్నారు, దానివల్ల ఈయన కూడా మరణించాడు. ఇక ఆ ఫినెహాసు భార్య గర్భవతి ఆ సమయంలో, ఈమెకు కూడా ఆ వార్త తెలిసింది. దేవుని మందసాన్ని తీసుకుని పోయారు ఫిలిస్తీన్లు. తన భర్త చనిపోయాడు, తన మామ కూడా చనిపోయాడు. ఇక ఈమె అనుకుంది, ఎప్పుడైతే ఈ వార్త వినదో ఇక వెంటనే ఆమెకు పురిటి నొప్పులు వచ్చేసాయి ఆ బాధలో. అలా పురిటి నొప్పులతోనే ఆ బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డకు జన్మనిచ్చి ఆమె కూడా చనిపోయింది. ఆమె చనిపోతూ చనిపోతూ ఆ బిడ్డకు ఒక పేరు పెట్టింది.
ఈకాబోదు అని పేరు పెట్టింది. ఏంటి ఆ ఈకాబోదుకు అర్థం అంటే, ప్రభావం ఇశ్రాయేల్లోంచి వెళ్ళిపోయింది, దేవుని మందసం లేదు, యాజకులు లేరు, నడిపించే వాళ్ళు లేరు, ఇక ప్రభావం వెళ్ళిపోయినట్టే ఇశ్రాయేల్లోంచి అని అతనికి ఈకాబోదు అని పేరు పెట్టి చనిపోయింది ఆమె కూడా. ఎంత కారణం ఏంటి? దేవుని మార్గంలో పెంచాల్సిన తన ఇద్దరు బిడ్డలను ఏలీ ఏం చేశాడు? వదిలేశాడు. మరి అదే సమయంలో హన్నా తన కుమారుడికి ఏం చేసింది? దేవుని మార్గాన్ని బోధించింది. సమూయేలు పెద్దవాడైన తర్వాత కూడా తప్పిపోలేదు. మరి ఏలీ యొక్క ఇద్దరు కొడుకులైతే వయసులో ఉండగానే తప్పిపోయారు, మరణాన్ని తెచ్చుకున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ బిడ్డలు ఎట్లా ఉన్నారు? బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పాలి. వాడు చిన్నవాడై ఉన్నప్పుడే నేర్పాలి. అలా నేర్చుకుంటే పెద్దవాడైన తర్వాత తొలగిపోడు. మరి చిన్నతనంలో నువ్వు నేర్పట్లేదా? పోనీలే, పాపంలే, ఏముందిలే, చిన్నపిల్లలే, ఇల్లెందుకులే ఇబ్బంది పెట్టడం అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో వాళ్ళ నాశనానికి నువ్వే కారకుడు అవుతున్నావు. ఏలీ ఒకవేళ మనం అనుకుందాం, ఆలోచిద్దాం, ఏలీ ఒకవేళ వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా బాల్యంలో ఉన్నప్పుడే వాళ్ళని తిట్టి కొట్టి అవసరమైతే నాలుగు పీకులు పీకి కరెక్ట్ మార్గంలో పెట్టి పెట్టి ఉంటే ఏం జరిగి ఉండేది? ఇద్దరు అలాగా యవన కాలంలోనే మరణించేవాళ్ళ కాదు. మరి కోడలు అర్ధాంతరంగా మరణించేదా? కాదు. తను మరణించేవాడా? కాదు. ఈ నష్టాలేమీ జరిగి ఉండేవి కాదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించుకో. పిల్లలకు బాల్యదినము నుంచి భక్తి నేర్పాల్సిందే, దేవుని మార్గం వాళ్లకు నేర్పాల్సిందే. నేర్పావా వాళ్ళు సంతోషంగా ఉంటారు, నీవు కూడా సంతోషంగా ఉంటావు. నేర్పలేదా వాళ్ళ నాశనం వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళ వల్ల నీకు కూడా దుఃఖం కలుగుతుంది, నీవు కూడా ఏడవాల్సి ఉంటుంది వాళ్ళ గురించి. కాబట్టి దేవుని వాక్యంలో దేవుడు అదే సెలవిస్తున్నాడు, బాలు నడవాల్సిన త్రోవను వానికి నేర్పు, బాల్య దినములోనే నేర్పు. వాడు పెద్దవాడైతే గనక దాని నుంచి ఏమాత్రం తొలగిపోడు. ఒకవేళ నేర్పకపోతే వాళ్ళ నాశనానికి నువ్వే కారకుడు అవుతావు. తల్లిగా తండ్రిగా మనం మన బిడ్డల మీద ఎంతో ఆశ పెంచుకుంటాం.
వాడు ఎదగాలి, పైకి ఎదగాలి, మంచి చదువులు చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు పొందుకోవాలి, అన్ని రంగాల్లో వాడు ముందుండాలని ఆశపడతావు, మంచిదే. కానీ ఆ ఆశకు తగినట్లుగా దేవుని భయం, భక్తి బాల్యం నుంచి నేర్పిస్తున్నావా? నేర్పిస్తే నువ్వు ఆశించిన రీతిలో వాడు ఉంటాడు. నేర్పించలేదా, ఇదిగో నీ ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోతాయి. నీవు అనుకుంటావు, నేను వాడికి ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నా, ఇన్ని ఫీజులు కడుతున్నా, ఇంత చేస్తున్నా, ఇదంతా వాడి కోసమే కదా అని అనుకుంటావు. కానీ వాడి కోసమే. దానికంటే ముందు దేవుని మార్గాన్ని వాడికి నేర్పించాలి, దేవుని భయాన్ని వాళ్ళకు నేర్పించాలి. అది ముందు చేయాలి, తర్వాత మిగిలింది చేయాలి. చదువులు, జ్ఞానం ఇవన్నీ అవసరమే. దానికంటే ముందు దేవుని భయం ఉండాలి, దేవుని భక్తి ఉండాలి, దేవుని మార్గంలో ముందు వాళ్ళు నడవాలి. దేవుని మార్గంలో వాళ్ళు వెళ్తే మిగతావన్నీ ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలోకి వచ్చేస్తాయి. జ్ఞానము, చదువు ఇవన్నీ వచ్చేస్తాయి, దేవుడు ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం. మన పిల్లలకు బాల్యం నుండే దేవుని భయాన్ని నేర్పించుకుందాం, దేవుని పద్ధతి నేర్పించుకుందాం, వాళ్ళు నడవాల్సిన త్రోవ వాళ్ళకు నేర్పిద్దాం.